హాయ్, నా పేరు doctor Lenin Reddy, Gold Hospital, Guntur, Hyderabad. ఈ రోజు మనం మాట్లాడుకోబోయే విషయం కళ్ళు తిరగటం, తూలటం, మనిషిని ఎవరో నెట్టినట్లుగా ఉండటం, అలాగే తనలో తానే మనిషి ఊగుతున్నట్లుగా అనిపించటం, కొన్నిసార్లు అడుగులు వేస్తుంటే అడుగులు పక్కకి వెళ్ళిపోయినట్లుగా ఉండటం, ఇంకొకటి చేతుల కాళ్ళు తిమ్మిర్లు, మంటలు, చురుకులు, మొద్దుబారిపోయినట్లుగా, బండగా అయిపోయినట్లుగా, స్పర్శ తెలియనట్లుగా, ఏదో కాలుకు అంటుకున్నట్లుగా అనిపిస్తా ఉండటం, ఇంకొకటి నిద్ర సరిగ్గా పట్టకపోవటం, పట్టినా సరే అంత కలత నిద్రలాగా ఉండటం, ప్రశాంతమైన నిద్ర వచ్చిందనే ఫీలింగ్ మనకి లేకపోవటం, ఆ సాటిస్ఫాక్షన్ లేకపోవటం. విడివిడిగా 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 చూసుకుంటే ఈ మూడు కూడా ఒకదాంతో ఒకటి ఒకదాంతో ఒకటి ఒకదాంతో ఒకటి సంబంధం లేని జబ్బులే. చాలా మంది వీటిని షుగర్తో అనుసంధానించుకుని షుగర్ ఉంటే ఇవన్నీ వస్తాయేమో, లేకపోతే వేరే ఇంకేదన్నా ఒంట్లో ఆరోగ్యం బాగోపోతే ఇవి వస్తాయేమో అనుకుంటారు. కానీ వాస్తవానికి ఇవన్నీ అట్లా కాదు. ఇవన్నీ కూడా మూడు వేరు వేరు రకాల జబ్బులు. ఒకదాన్ని బీపీపీవి అంటారు, బినైన్ పొజిషనల్ పారాక్సిస్మల్ వర్టైగో అనేది ఒక వెరైటీ, సెంట్రల్ వర్టైగో అనేది ఒక వెరైటీ. దీనిలో మనిషి యొక్క బ్యాలెన్స్ మెకానిజం కొంత దెబ్బతింటుంది. ఆ బ్యాలెన్స్ మెకానిజం దెబ్బతిన్న దానికి ఉండే కారణాలు చాలా లోపలికి వెళ్ళి చూడాలి. కొన్నిసార్లు ఈ కారణాలు ఎక్కడ ఉంటాయంటే మన శరీరం లోపల ఉండే అనేక రకాల రసాయనాలు, హార్మోన్లు, కెమికల్స్ లో తేడా ఉండటము, లేదా మన లోపల ఉండే బ్యాలెన్స్ మెకానిజానికి సంబంధించిన కరెంటు సిగ్నల్స్ సక్రమంగా లేకపోవటము, లేదా కొద్ది మందికి గతంలో వచ్చిన కొన్ని రకాల ఇన్ఫెక్షన్స్ కానీ వేరే రకాలైన జబ్బుల ప్రభావంతో రావటము, ఇంకొంతమందికి వాళ్ళు వేసుకునే కొన్ని మందుల ఎఫెక్ట్ తో కూడా రావటము జరుగుతూ ఉంటది. ఇలాంటి ఈ కళ్ళు తిరగటము, తూలటము ఉన్న సమస్యతో బాధపడే వాళ్ళందరూ కూడా చాలా సార్లు బయటికి వెళ్ళాలంటే భయపడిపోయినట్లుగా, లేదా శరీరం అంతా బాగా బెగదీసుకుపోయినట్లుగా ఒక రకమైన ఒత్తిడిలో ఉంటా ఉంటారు. దీనికి సంబంధించి పరిష్కారం కూడా అంత తేలికైన పని కాదు. ఎందుకు అంటే దీని వెనకమాల ఉన్న కారణాన్ని మనం పూర్తి స్థాయిలో తెలుసుకోవాలి. అలాంటి కారణం ఎక్కడి నుంచి వస్తుంది అనే దాన్ని తెలుసుకుంటేనే దీనికి ఏదన్నా పరిష్కారం కొంతవరకన్నా చేయగలం. అలాగే ఈ తిమ్మిర్లు, మంటలు, చురుకులు అనేవి ఒక రకమైన నరానికి సంబంధించిన కరెంటు సప్లై, దానిలో ఉండే వోల్టేజ్ రెగ్యులేషన్, అలాగే దాని చుట్టూ ఉండే కొన్ని రకాలైన కెమికల్స్, హార్మోన్ల యొక్క తేడాతో వస్తుంది. ఒక రకమైన సెన్సరీ న్యూరోపతి అంటారు. షుగర్ జబ్బు లేకపోయినా సరే ఈ జబ్బు వస్తుంది. కొద్ది మందికి కెమికల్స్ వలన వస్తుంది, ఇంకొంతమందికి పొల్యూషన్ వలన వస్తుంది, ఇంకొంతమందికి ఒత్తిడి వలన, ఇంకొంతమందికి వాళ్ళు తినే కొన్ని రకాలైన ఆహార పదార్థాల వలన కూడా వస్తుంది. ఈ న్యూరోపతితో బాధపడే వాళ్ళందరూ కూడా ఎంత ఇబ్బంది పడతా ఉంటారంటే అసలు ఈ న్యూరోపతి అనేది కనిపించదు, అలాగని చెప్పి ఏదైనా చేద్దామంటే అక్కడ ఏమీ ఉండదు. కానీ మనిషిని నిరంతరం తన యొక్క మానసికమైన ఆలోచనలు అనుకోండి, ఒక రకమైన క్వాలిటీ ఆఫ్ పనిని కానీ లేకపోతే ఫోకసింగ్ కానీ లేకుండా డిస్టర్బ్ చేస్తూ ఉంటది. ఈ న్యూరోపతికి సంబంధించిన దానిలో కూడా ఇవన్నీ కూడా క్వాలిటీని మనం ఎంత ఇంప్రూవ్ చేసుకుంటే మనిషికి ఉన్న ఫోకస్ పాయింట్స్ కానీ మనిషికి ఉండే ఒక పర్ఫార్మెన్స్ కానీ అంత ఎలివేట్ అవుతుంది. న్యూరోపతితో బాధపడే వాళ్ళు ఒక రకంగా నిరంతరం తనలో తాను తనలో తాను తనతో తానే యుద్ధం చేస్తూ ఉంటాడు. అలాంటి పరిస్థితుల్లో న్యూరోపతి లోపల చాలా రకాలు ఉంటాయి. స్మాల్ ఫైబర్ అని, లార్జ్ ఫైబర్ అని, డయాబెటిక్ అని, కంప్రెసివ్ అని, టాక్సిక్ అని, ఒక రకమైన ప్రాక్సిమల్ అని, డిస్టల్ అని, లేకపోతే డ్రగ్ ఇండ్యూస్డ్ అని, ఏ రకమైన న్యూరోపతితో మీరు బాధపడుతున్నారనే దాన్ని తెలిస్తేనే దీనికి పరిష్కారం చేయగలం. ఇంకొక మాట ఏంటంటే, ఈ న్యూరోపతిలో ఒక మనిషికి ఒక రకమే ఉంటుంది అనుకోవడానికి ఏమీ వీల్లేదు. రెండు, మూడు, నాలుగు రకాలు కలిసి కూడా ఉండొచ్చు. దానిలో ఏది పర్సంటేజ్ ఎక్కువ ఉంది ఏంటనేది కూడా వైద్యంలో మనకు ఉపయోగపడుతుంది కొంత. అలాగే ఈ న్యూరోపతికి సంబంధించి దీంతో కలిసి బతకడం అనేది కూడా ఒక తప్పనిసరి పరిస్థితి. ఎందుకంటే కొన్ని కొన్ని రకాల న్యూరోపతిలతో మనం ఎట్లయితే థైరాయిడ్ తోనో, షుగర్ తోనో, బీపీతోనో కొన్ని రకాల బిళ్ళలు వేసుకుంటామో, దీనికి కూడా కొన్ని రకాలైన అడ్వాన్స్డ్ మందులు వచ్చినాయి. అలాంటి మందులు వేసుకుంటే వేసుకున్నప్పుడు ఇబ్బంది లేకుండా ఉండేలాగా చేయొచ్చు. అలాగే దీని వలన వేరే రకాలైన కొన్ని సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. ఉదాహరణకి నిద్ర పట్టకపోవడం. ఇక్కడ మనం నిద్ర పట్టకపోవడం అనే దాన్ని ఒక జబ్బు వలన కలగజేస్తుందని చెప్పుకుంటున్నాము. అలాగే నిద్ర అనేది అసలు వేరే ఒక సమస్య. ఈ రోజున ఉన్న ఒక కొత్త జనరేషన్ పీపుల్లో కానీ, లేకపోతే వయసు కొంత పెద్ద వయసు అయిన వాళ్ళలో, అరవై ఏళ్ళు దాటిన వాళ్ళలో కానీ, లేదా ఇరవై నుంచి ముప్పై ఏళ్ల వయసు వాళ్ళలో కానీ నిద్ర పట్టకపోవడం అనేది చాలా పెద్ద సమస్యలాగా ఉంది. ఇది కూడా న్యూరోపతి వలన వచ్చే నిద్ర పట్టకపోవడం అనేది మరింత క్లిష్టంగా ఉంటుంది. లేదు, న్యూరోపతిని పక్కన పెట్టేసి నాకు ఓన్లీ నిద్ర పట్టకపోవడమే నా సమస్య అంటే దాన్ని మనం శారీరకమైన ఒక జబ్బులాగాను చూడొచ్చు, అలాగే మానసికమైన ఒక జబ్బులాగాను కూడా చూడొచ్చు. ఎందుకు అంటే మనిషి శరీరం లోపల నిద్ర పట్టేదానికి సంబంధించి మెదడులో ముఖ్యంగా నాలుగు రకాల భాగాలు ఉంటాయి. Suprachiasmatic nucleus, hippocampus, locus coeruleus, amygdala. ఈ నాలుగు భాగాల్లో అనేక రకాల రసాయనాలు ఉంటాయి. ఉదాహరణకి dopa, GABA, serotonin, sertraline, adrenaline, noradrenaline, cortisol, cholecalciferol. ఇవన్నీ కూడా కొన్ని రకాలైన న్యూరో ట్రాన్స్మిటర్స్, హార్మోన్లు లేదా ప్రాథమికంగా వాటిని తయారు చేసే లక్షణాలు కలిగిన రసాయనాలు. వీటిల్లో కొన్ని ఉండకూడనివి ఎక్కువ ఉండటము, ఉండాల్సిన తక్కువ ఉండటం కూడా మనిషికి నిద్ర పట్టకుండా చేస్తుంది. ఈ మధ్య కాలంలో నిద్ర సరిగ్గా లేకపోవడం ద్వారా మనిషికి తదనంతర కాలంలో, అంటే ఒక సంవత్సరం తర్వాత, రెండేళ్ల తర్వాత, మూడేళ్ల తర్వాత వేరే రకాలైన సమస్యలు, అంటే షుగర్ రావటం కానీ, బీపీ రావటం కానీ, దాని ద్వారా గుండెకి సంబంధించిన ఇబ్బందులు, ఒక్కొక్కసారి కిడ్నీకి సంబంధించిన సమస్యలు, ఒక్కొక్కసారి పక్షవాతం లాంటివి రావటము, లేదా ఇట్లాంటి నరాల సమస్యలు లాంటి వర్టిగో, న్యూరోపతి లాంటి రావటం కూడా జరుగుతూ ఉంటది. సో మీలో ఎవరికన్నా సరే నిద్ర గనక పట్టకపోయినట్లయితే నాకు ఇంతేలే, నాకు నిద్ర పట్టకపోయినా సరే ఏమీ కాదు అని అనుకోవద్దు. చూస్తే చూడండి, ఒక రెండు మూడు నెలలు, ఐదారు నెలల పాటు ప్రయత్నం చేయొచ్చు. మీరు కొంత స్పోర్ట్స్ యాక్టివిటీని పెంచుకోవటము, ఫిజికల్ యాక్టివిటీని కొంత పెంచుకోవటము, ఆహారంలో తీసుకునే పదార్థాలు కొన్ని మార్పు చేసుకోవటం ద్వారా మీ సొంతంగా కొన్ని ప్రయత్నాలు చేయండి. అప్పటికి కూడా ఇంకా మీకు నిద్ర అంత సాటిస్ఫైడ్ గా కనుక లేకపోతే బిళ్ళలు వేసుకుని నిద్ర పట్టించుకోవడం అనే దాన్ని చాలా మంది ఒక అపోహలాగానో తప్పులాగానో అనుకుంటారు. కానీ ఈ రోజు మనకున్న ఒక టెక్నాలజికల్ అడ్వాన్స్డ్ స్పీడ్ ప్రపంచంలో అది కూడా తప్పనిసరి అయ్యిందేమో అనేలాంటి పరిస్థితులు మనం చూస్తున్నాము. సో ఒక చిన్న నిద్ర బిళ్ళ కాకపోయినా మానసికంగా కాస్త ఒత్తిడి తగ్గించి ఆలోచన తగ్గించే బిళ్ళలు వేసుకోవడం ద్వారా కానీ, లేకపోతే డాక్టర్కి చూయించుకునే సరైన పరిష్కారం చేయించుకోవడం ద్వారా కానీ, లేదా మీరే సొంతంగా మందులు కొనుక్కుని వేసుకోవడం ద్వారా కానీ అని నేను చెప్పట్లేదు. కానీ వీటన్నిటినీ రంగరించి వీటన్నిటిలో నుంచి మీ యొక్క నిద్రకు సంబంధించిన పట్టకపోవడం అనే దాని వెనకమాల ఉన్న అనారోగ్యం ఏంటి, అది హార్మోన్ల లోపమా, ఒత్తిడి లోపమా, లేదా మీ శరీరంలో జరుగుతున్న అనేక రకాలైన వేరే రకాలైన జబ్బుల ప్రభావం ఏదైనా ఉందా అని తెలుసుకొని నిద్రపచ్చేలాగా చేయటం అనేది దీర్ఘకాలిక సంతోషానికి, దీర్ఘకాలిక ఆరోగ్యానికి చాలా అవసరం. ఈ రకంగా నిద్ర విషయం కానీ, తిమ్మిర్ల విషయం కానీ, లేకపోతే కళ్ళు తిరగటం, తూలటం అనే విషయం కానీ, ఇంకొక మాట ఏంటంటే ఫైనల్ గా ఈ మూడు సమస్యలతో పాటుగా మీలో షుగర్, బీపీతో కూడా కలిసి గనక మీరు ఇబ్బంది పడుతుంటే చాలా స్టాండర్డ్, చాలా రీజనబుల్, చాలా పర్ఫెక్ట్ పరిష్కారాలు చూపించగలిగిన సత్తా as a doctor doctor Lenin Reddy నేను, అలాగే గోల్డ్ హాస్పిటల్ మా హాస్పిటల్ యొక్క దానిలో చాలా నిపుణత కలిగి ఉన్నదని చెప్పడానికి చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము. అనేక మంది పేషెంట్లు ఈ ఒక్క రాష్ట్రం అనే కాకుండా ఆంధ్ర, తెలంగాణ, కొద్ది మంది తమిళనాడు నుంచి, కర్ణాటక నుంచి, బెంగళూరు అట్లాంటి చోట్ల నుంచి, ఇంకా కొంతమంది నెలకు ఒక నలుగురో ఐదుగురో, ఈవెన్ విదేశాల నుంచి కూడా మాకు వెరీ సాటిస్ఫైడ్ క్లయింట్స్ ఉన్నారు. Thank you doctor Lenin Reddy, Gold Hospital, Guntur, Hyderabad.